మరి మీరందరూ కూడా వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే 11వ తారీఖు రోజు కారు గుర్తుకి ఓటేసి మన కౌన్సిలర్ అభ్యర్థులను ప్రతి ఒక్కరిని బంపర్ మెజారిటీతో గెలిపించి ఆ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి మీ బిడ్డగానే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి రెండేళ్ల నుంచి కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఏం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, రోహిత్ రెడ్డి ఏం చేసింది అని చెప్పి ఈ మధ్య మాట్లాడుతా ఉన్నారు. నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, బీఆర్ఎస్ ప్రభుత్వం రాకంటే ముందు, మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే కాకంటే ముందు తాండూరు పరిస్థితి ఏ విధంగా ఉండేదో మీకు తెలుసు. మరి ఇప్పుడు ఈ రోడ్డు మొత్తం గుంతలమయం, ఎక్కడ చూసినా కాలుష్యం, దేశంలోని అత్యధిక కాలుష్యం ఉన్న ప్రాంతంగా తాండూరు ఉండే. మరి ఈ రోజు మీరు చూసినట్టయితే తాండూరులో ఏదైనా కాలుష్యం కనిపిస్తుందా? ఈ రోడ్లన్నీ వేసింది ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వమా కాదా? మీ బిడ్డ రోహిత్ రెడ్డి కాదా? మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతోనే మీకు ఇంకా మరి 2018లో మీరందరూ తాండూరు బిడ్డగా నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేసిరు.
అది కాదన్న, ఇది నేను చెప్పేది.
దురదృష్టవశాత్తు మరి రెండేళ్లు మనకు కరోనా లాక్డౌన్ ఉండే, మొత్తం ప్రపంచమే బంద్ ఉండే. ఆ రెండేళ్ళు ఏం చేయలేకపోయినాం. అయితే లాస్ట్ 2 సంవత్సరాల మీ బిడ్డ రోహిత్ రెడ్డి తాండూరు నియోజకవర్గంలో గతంలో ఎవ్వరు చేయని విధంగా, ఎవ్వరు తేని విధంగా కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఆశీర్వాదంతో 1680 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి తాండూరు అభివృద్ధి చేశాం. ఈ రోజు కాంగ్రెస్ వాళ్ళకి చెప్పాలంటే మరి ఈ రోజు మాతా శిశు హాస్పిటల్ తెచ్చింది ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వమా కదా? అది ఇచ్చింది ఎవరు? కేసీఆర్ గారా కదా? మరి మనకు రెండు మైనార్టీ గురుకులాలు, ఒకటేమో హైదరాబాద్ రోడ్డు మీద, ఒకటేమో జింగుర్తి రోడ్డు మీద. అవి తెచ్చింది ఎవరు?
మరి అంతేకాకుండా ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చింది ఎవరు? ఐటీఐ కాలేజీ తెచ్చింది ఎవరు? నర్సింగ్ కాలేజీ ఇచ్చింది ఎవరు? బస్తీ దవాఖానాలు ఇచ్చింది ఎవరు? అంగన్వాడీలు కట్టించింది ఎవరు? డ్వాక్రా భవనాలు కట్టించింది ఎవరు?
హలో.
ప్రతి గల్లీలో సీసీ రోడ్లు వేసింది ఎవరు?
Okay okay
పాతాండూరుకి railway మంత్రి 74 కోట్ల రూపాయలు తెచ్చింది ఎవరు?
okay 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 okay.
మన హైదరాబాద్ ఉన్నట్టు తాండూరుకి ఔటర్ రింగ్ రోడ్ ఉందంటే అది తెచ్చింది ఎవరు?
Rohit Reddy మాట్లాడుతున్నాను, ఎంతసేపు చెప్పలేము.
ఈ రోజు గొల్ల చెరువులో అభివృద్ధి చేసింది ఎవరు? ఈ రోజు కాంగ్రెస్ వంతెన కట్టింది ఎవరు? ఈ రోజు చిలకవాగుని మరి ఆరు వార్డులు వర్షం వస్తే నీళ్ళలో మునుగుతున్నాయని చెప్పి, ఆ పేద ప్రజలకు ఇబ్బంది కావద్దు, ఇళ్ళ నీళ్లు రావద్దని చెప్పి 16 కోట్ల రూపాయలతో చిలకవాగు అభివృద్ధి చేసింది ఎవరు?
నాకు చేతులు చేతిలో ఉందా? ఓకే.
ఈయన చూస్తున్న మన కొత్త మున్సిపల్ బిల్డింగ్ కట్టింది ఎవరు? ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తెచ్చింది ఎవరు? ప్రతి వార్డుకి కోటి రూపాయల నిధులు ఇచ్చింది ఎవరు? మరి ట్రాఫిక్ ఇబ్బందులు ఉండొద్దని చెప్పి ఈ ట్రాఫిక్ లైట్లు కట్టింది ఎవరు? మొత్తం తాండూరు మొత్తం కూడా చీకటిమయమైందని చెప్పి 100కు పైగా హై మాస్ట్ లైట్లు పెట్టింది ఎవరు? సీసీ కెమెరాలు పెట్టి మన లా అండ్ ఆర్డర్ ని నియంత్రించింది ఎవరు? మరి ఇన్ని పనులు చేస్తుంటే ఈ రోజు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏం మాట్లాడుతున్నాడు? బీఆర్ఎస్ ఏం చేసింది, రోహిత్ రెడ్డి ఏం చేసింది అంటాడు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్ట్ ఉంది. మరి ఈ రోజు అవును, అయినా ఆయనకైతే తెలుస్తుంది, ఆయన మన తాండూరు కాదు కదా, ఎత్తూరు కదా. మన అంటే ఈ రోజు వీళ్ళని అడుగు, మా తాండూరు బిడ్డలను అడుగు, మా తాండూరు అమ్మలను, అన్నలను, అక్కలను అడుగు, ఈ రోజు బీఆర్ఎస్ ఏం చేసింది, రోహిత్ రెడ్డి ఏం చేసిందని ఇప్పటికైనా ఇన్ని తెలుసుకో. ఆయన ఏదో మొన్న 6 గ్యారంటీల పేరుతో గాలి కొట్టుకొని వచ్చిండు, ఇప్పుడు అదే గాలికి పోతాడు. మరి ఈ రోజు కాంగ్రెస్ కేసు ఖతమైంది. ఈ రోజు దుకాణం బంద్ చేసుకోవాల్సిందే, అవునా కాదా? అంతేకాదు మరి నిన్న మొన్న రేవంత్ రెడ్డి ఇన్ని 2 ఏళ్ల నుంచి ఆయన పీకకి శాతకాలేదంట, ఇప్పుడు తాండూరు గురించి చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఈ రోజు తాండూరుకి 1000 కోట్లు మున్సిపాలిటీకి ఇస్తాడంట. నేను ఈరోజు మనోహర్ రెడ్డిని ఛాలెంజ్ చేస్తా ఉన్నా, వచ్చే 2 నెలల్లో నువ్వు తాండూరు మున్సిపాలిటీకి 1000 కోట్ల రూపాయలు నిధులు తేకపోతే నువ్వు రాజీనామా చేస్తావా అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మరి ఈ మున్సిపల్ ఎన్నికల ఈ రోజు మీ అందరినీ చూస్తుంటే ఆల్రెడీ బీఆర్ఎస్ మున్సిపల్ చైర్మన్ కొట్టడం ఖాయం.
మరి వాళ్ళు ఎన్నో ఎత్తుగడలు వేసారు. మనకు వాళ్ళకి అభ్యర్థులు దొరకక మన అభ్యర్థులను కిడ్నాప్ చేసిండ్రు, మన అభ్యర్థులను బెదిరించిండ్రు, మన అభ్యర్థులకు ప్రలోభాలు పెట్టిండ్రు. మొన్న ఒక అభ్యర్థిని కిడ్నాప్ చేస్తే మీకు అందరికీ తెలుసు కదా ఏమైందో. ఆడ పోయి ఆడ కండువా కప్పుకొని చక్కగా మన దగ్గరకు వచ్చిండు. నేను ఈరోజు చెప్తున్నా మనోహర్ రెడ్డి, నీ ఆటలు, మీ కాంగ్రెస్ వాళ్ళ ఆటలు మా తాండూరు గడ్డ మీద సాగవు. ఇది మా తాండూరు వాళ్ళ సత్తా, ఇది నా అడ్డా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. నేను మీ అందరితో ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీ అందరికీ చేతులు జోడించి మరి విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఒక్కసారి మోసపోతే అయ్యో పాపం మోసపోయిన అంటారు. రెండోసారి అన్నీ తెలిసి మోసపోతే ఆ భగవంతుడు కూడా మనం కాపాడలేడు. మన తెలంగాణ మళ్ళా నెంబర్ 1 దేశంలో నెంబర్ 1 కావాలన్నా, మన తాండూరు బాగుండాలన్నా, మన తాండూరు భవిష్యత్తు, పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలన్నా, మన ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా కేసీఆర్ గారితో, బీఆర్ఎస్ ప్రభుత్వంతో, రామన్నతోనే అది సాధ్యపడుతుంది. మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలంటే, రామన్న మళ్ళీ ప్రభుత్వంలో కావాలంటే, మరి మనం అందరం కూడా ఈ రోజు మనం మోసం చేసిన కాంగ్రెస్ వాళ్ళకు చెంపపెట్టు పెట్టాలి. 36కి 36 ఓట్లలో బీఆర్ఎస్ పార్టీని బలపరిచి కారు గుర్తుకి ఓటేసి మన ప్రతి ఒక్కరి అభ్యర్థిని గెలిపించినట్టయితే నరసింహన్న మరి మీ అందరికీ సుపరిచితుడు. ఆయన చిన్ననాటి నుంచి ప్రజాసేవలో ఉన్నాడు. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. ఆయన, ఆయన కుటుంబం, మరి ఒక మంచి నాయకుడు మన చైర్మన్ అవుతాడు. నేను మీకు మాటిస్తున్నా, రామన్న ఆశీర్వాదంతోనే తప్పకుండా మున్సిపాలిటీలు ఉన్న వార్డులలో సమస్యలు కావచ్చు, మీకేమైనా సమస్యలు ఉంటే మేమందరం గులాబీ సైనికులమందరం మీకండగా ఉంటాం. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఎన్ని బెదిరింపులు ఇచ్చినా ఈ రోజు వాళ్ళకి తెలిసింది, మా గులాబీ సైన్యం అదరదు, బెదరదు, తగ్గేదే లేదు. కాబట్టి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నా, 11వ తారీఖు రోజు కారు గుర్తుకి ఓటేసి మీరు మన అభ్యర్థులను గెలిపించాలని మీ అందరితో సవినయంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. ఇప్పుడు గౌరవనీయులు
జై తెలంగాణ.
జై తెలంగాణ. అన్ని పిలుపులు కావాలి. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అందరు బాగున్నారా? తాండూరులో బాగున్నారా, బాగాలేరా? గౌరవనీయులు తమ్ముడు, కొద్దిగా జరిగింది కదా, హడావుడి. గౌరవనీయులు తమ్ముడు, యువకుడు, ఉత్సాహవంతుడు, తాండూరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా అనుక్షణం ఎమ్మెల్యేగా తపన పడి కేసీఆర్ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారితో తనకున్న చొరవతో, ప్రేమతో వేలాది కోట్ల రూపాయలు తాండూరు తీసుకొచ్చిన యువ నాయకుడు పైలట్ రోహిత్ రెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు, ఈరోజు మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా మీ ముందుకు విచ్చేసిన పట్లోళ్ళ నరసింహులు గారికి, గౌరవనీయులు శ్రీశైలం రెడ్డి గారికి, సోదరులు రాజు గౌడ్ గారికి, ఇంకా వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి మనకు తోడైనారు డాక్టర్ సంపత్ గారికి, వారితో పాటు వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, అట్లాగే పట్టణ పార్టీ అధ్యక్షులు, 36 వార్డులు తాండూరులో ఉంటే 36 వార్డుల్లో మరి కారు గుర్తు మీద పోటీ చేస్తున్న మన అభ్యర్థులకి, అందరికంటే ముఖ్యంగా ఈ ఎర్రటి ఎండలో కూడా మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు పేరు పేరున అందరికీ శిరస్సు వంచి నమస్కారం. సరే, నేను ఇక్కడికి వచ్చేటప్పుడు తాండూరుకి నిన్న నిజామాబాద్ జిల్లా పోయొచ్చింటి. నిజామాబాద్ జిల్లాలో, కామారెడ్డి జిల్లాలో బాన్సువాడ, మాట్లాడండి, మాట్లాడండి, ప్లీజ్. బాన్సువాడ పోయింది. బాన్సువాడలో ఒక పెద్దమ్మ కలిసింది. ఎక్కడ పోతున్నావు అంటే, అమ్మ పొద్దున తాండూరులో మీటింగ్ ఉంది, మాట్లాడేది ఉంది, మనోళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ, పోతున్నా అని చెప్పిన. చెప్తే తాండూరులో మీకు ఒక ముచ్చట చెప్పమన్నది ఆ పెద్దమ్మ. ముఖ్యంగా మా ఆడపిల్లలు చెప్పాలా, అందరికీ చెప్పమన్నది ఆ పెద్దమ్మ. ఏం చెప్పమన్నది అంటే, हमारे बहन भी जरा सुनना, आप तेलुगु भी समझते हैं, मैं जानता हूँ, उर्दू में भी मैं बोलता हूँ आपको। ఆ పెద్దమ్మ ఏం చెప్పిందంటే, నిజామాబాద్ జర జాగ్రత్తగా ఆడపిల్లలు ఏం చెప్పిందంటే, మరి తాండూరులో పోటీ కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కున్నది, చేయి గుర్తుకు కారు గుర్తుకున్నది. మెల్లగా చెప్పు బిడ్డ అందరికి, ఇక బీజేపీ వాడైతే లేనే లేడు, బీజేపీ వానికి వేసినా మోరీలో వారేసినా ఒకటే, అది వేస్ట్, కాబట్టి బీజేపీ పట్టించుకో, కానీ అక్కడ మా ఆడపిల్లలకు చెప్పు అన్నది. ఏంటిది అన్న, ఏం లేదు బిడ్డ, ఎవరెవరికైతే 4000 పెన్షన్ వచ్చిందో, ఎవరెవరికైతే 4000 పెన్షన్ వచ్చిందో వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ ఓటేయమని చెప్పింది. వేస్తారా 4000 పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ?
కానీ 2000 పెన్షన్ వచ్చిన వాళ్ళు మాత్రం కారు గుర్తుకే ఓటేయమని పెద్దమ్మ చెప్పింది. ఎవరెవరికైతే తులం బంగారం వచ్చిందో, ఎవరెవరికైతే తులం బంగారం వచ్చిందో రేవంత్ రెడ్డి పంపింది, వాళ్ళందరూ మంచిగా కాంగ్రెస్ ఓటేయండి. కానీ ఎవరెవరికైతే బతుకమ్మ చీర వచ్చిందో కేసీఆర్ పంపింది, ఎవరికి ఓటేయాలా? ఎవరికి ఓటేయాలా? నేను నిలబడలే, కారు గుర్తుకు ఇక్కడ నిలబడ్డాడు. ఎందుకు చెప్తున్నా అంటే, సరిగ్గా 2 ఏళ్ల కిందట తమ్ముడు రోహిత్ రెడ్డి బ్రహ్మాండంగా తాండూరు పట్టణాన్ని, తాండూరు నియోజకవర్గాన్ని ఒక సొంత ఇల్లు కట్టుకుంటే ఎంత శ్రద్ధగా చేస్తారో అంత శ్రద్ధగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేసింది. ఇది చూసి కాంగ్రెస్ వాళ్ళు, అరే మనం ఇట్లా గెలవలేము, మరి అబద్ధాలు ఆడైనా సరే గెలవాలి, ఏదో ఒకటి చెప్పాలి, ఓట్లు డబ్బలు పడాలి, మొత్తానికి ప్రజలను గోల్మాల్ చేయాలి అని డిసిషన్ తీసుకున్నారు. మరి ఈ రోజు ఫిబ్రవరి 8వ తారీఖు, ఫిబ్రవరి 8వ తారీఖు రైతు బంధు పడ్డదా? పడ్డదా పడలేదా? పడ్డదా పడలేదా? ఏమంటలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు డిసెంబర్ లో పడుతుండే రైతు బంధు. ఇలా ఫిబ్రవరి 8 రైతు బంధు కూడా దిక్కులేదు. కానీ 2 ఏళ్ల కిందట తాండూరుకు వచ్చి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? సోనియా గాంధీ మీద ఒట్టు, సోనియమ్మ మీద ఒట్టు, 10,000 కాదు 15,000 ఇస్తా రైతు బంధు అని చెప్పిండు. ఇచ్చిండా? బోనస్ ఇస్తా అన్నాడు. బోనస్ వచ్చిందా? మా కందులు పండించే రైతన్నలు, పత్తి పండించే రైతన్నలు, వరి పండించే రైతన్నలు ప్రతి పంటకు 500 రూపాయలు బోనస్ క్వింటల్ అని చెప్పి బోగస్ మాటలు చెప్పి డబ్బాల ఓట్లు వేయించుకున్నారు. ఆడపిల్లలకు చెప్పినారు, 2000 కేసీఆర్ ఇస్తుండు, నేను 4000 ఇస్తా అని మీకు చెప్పిండు. అత్తకు 4000, కోడలికి ఎంత ఇస్తా అన్నాడు? 2500 ఇస్తా అన్నాడా? పడ్డాయా? ఏ పడ్డాయి, మీరు అబద్ధాలు చెప్తున్నారు. పడ్డాయి పడ్డాయి నాకు తెలుసు, నేను బాకీ అడుగుతానేమో మిమ్మల్ని అని చెప్పి మీరు నాకు అబద్ధం చెప్తున్నారు. పడ్డాయి, 4000 పెన్షన్లు పడ్డాయి, తులం బంగారం వచ్చింది, 2500 వచ్చింది. రాలేదా? నిజంగా రాలేదా? పక్కా? మరి రాకపోయినా గుర్తుతారా చేయి గుర్తుకు? ఇదివరకు గుర్తిరు కదా, ఇదివరకు చెప్తా చెప్తారు. అరిచేతిలో వైకుంఠం చూపెట్టి అభయహస్తం అన్నారు. అది అభయహస్తం కాదు, భస్మాసుర హస్తం. నెత్తి మీద మనం ఆ చేయి నెత్తి మీద పెట్టుకుంటే మనమే కాలిపోతామని కేసీఆర్ సార్ చెప్పిండు. మీరు ఇనలేదు, తాండూరోళ్ళు ఇనలేదు. ఇనక ఏం చేసిండ్రు? ఆయన తులం బంగారం ఇస్తారట, 15,000 ఇస్తారట, 4000 పెన్షన్ ఇస్తారట, 2500 ఇస్తారట, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తారంట, విద్యా భరోసా కార్డు ఇస్తారంట, 6 గ్యారంటీలంట, అది కూడా 100 రోజుల్లో పూర్తి చేస్తారంట అని చెప్పి ఆగమాగమైంది. అందుకే పెద్దలు చెప్తారు, ఒక తప్పు ఓటు శిక్ష 5 ఏళ్ళు. ఎలా రోహిత్ రెడ్డిని పోగొట్టుకున్నారు, కేసీఆర్ గారిని పోగొట్టుకున్నారు. దానివల్ల నష్టం జరిగింది ఎవరకు? రోహిత్ మంచిగానే ఉన్నాడు, రోహిత్ మంచిగానే ఉన్నాడు, కేసీఆర్ సార్ మంచిగానే ఉన్నాడు. కానీ నష్టపోయింది అలా తెలంగాణ రైతులు, తెలంగాణ గరీబోళ్ళు తప్ప కేసీఆర్ సార్ కు రోహిత్ రెడ్డికి కాలే. మాదేముంది, మళ్ళా ఐదేళ్ళు కొట్లాడతాం, మళ్ళా మీ దయ ఉంటే మళ్ళా గెలిచి వస్తాం. కానీ ఒక తప్పు ఓటుకు ఐదేళ్ళు ఇవాళ ప్రజలు బాధపడే పరిస్థితి వచ్చింది. ఒకనాడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఒక ఆటో అన్నకు ఒక 500 రూపాయలు ఇస్తే పొలం కాడికి తీసుకొచ్చి యూరియా బస్తాలు వేసిపోతుండే. ఇలా యూరియా దొరుకుతుందా? యూరియా దొరుకుతుందా? మళ్ళా చెప్పులు లైన్ లో పెట్టి యూరియా దుకాణం కాడ నిలబడే రోజులు వచ్చినాయి. మీ అందరు చూస్తున్నారు కదా. అందుకే ఆలోచించండి. 11 తారీఖు నాడు బ్రహ్మాండంగా మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి నెంబర్ 1 రాయి, మీ దగ్గర మంచి రాళ్ళు దొరుకుతాయి తాండూరులో. ఏక్ నెంబర్ రాయి ఇక్కడ టిఆర్ఎస్ రూపంలో ఉన్నది. ఏక్ నెంబర్ రాయి, ఏక్ నెంబర్ రాయి. కానీ ఇంకో దిక్కు తూపు పాలిష్ రాయి. ఊడ్చితే ఊడ్చి ఊడ్చి రబ్ చేస్తే తప్ప మంచిగా ఉండదు. एक तरफ है एक नंबर का पत्थर और दूसरे तरफ है धूप पालिश का पत्थर। कौन सा चाहिए आप लोग तय करो। ఏది కావాలో మనకు ఆలోచన చేయండి. 2 ఏళ్ల కింద మోసం జరిగింది. ఇంతకుముందు తమ్ముడు రోహిత్ కరెక్ట్ గా చెప్పిండు. ఒకసారి ఎవరైనా మనల్ని మోసం చేస్తే, మొదటిసారి ఎవరైనా మనం మోసం చేస్తే మొదటిసారి తప్పు వాళ్ళదైతుంది, మోసం చేసిన తప్పు అవుతుంది. కానీ రెండోసారి కూడా వాడే మనల్ని మోసం చేస్తే ఈసారి మన తప్పు అవుతుంది. మరి మీరే చెప్తున్నారు 2500 రాలే, 4000 పెన్షన్లు రాలే, ఆడపిల్లలకు స్కూటీలు రాలే, తులం బంగారం రాలే. నేను ఒక్క మాట్లాడుతా, మా చెల్లెలు చెప్పాలి, బతుకమ్మ చీర వచ్చిందా? బతుకమ్మ చీర వచ్చిందా లేదా? आपको हमारी बहन कहाँ पे आप है? बहन, आप बोलना, रमजान तोहफा मिला क्या आपको? रमजान का तोहफा मिला आपको? तोहफा मिला? क्रिसमस का गिफ्ट मिला किसी को? కేసీఆర్ సార్ ఉన్నప్పుడు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని చూడకపోతుండే. హిందూ ఆడబిడ్డలకు బతుకమ్మ పండుగ చీర పెట్టిండు, అట్లాగే ముస్లిం ఆడబిడ్డలకు రంజాన్ తోఫా ఇచ్చిండు, క్రిస్మస్ కు మరి క్రిస్టియన్ ఆడబిడ్డలకు వాళ్ళ కానుక ఇచ్చిండు. కానీ ఇవాళ బతుకమ్మ చీర లేదు, రంజాన్ తోఫా లేదు, క్రిస్మస్ కానుక లేదు, ఇవేమి కాదు, ఆఖరికి కేసీఆర్ కిట్ కూడా లేదు. మీరు యాద్ చేసుకోండి ఒకసారి, కేసీఆర్ సార్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఒక ఆడపిల్ల గర్భవతి అయితే ఇంటికాడ బండిలో ఎక్కించుకొని ప్రభుత్వ దవాఖానకు తీసుకొచ్చి మరి అక్కడ ప్రసూతి అయితే ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని చెప్పి 13,000 రూపాయలు, మగ పిల్లగాడు పుడితే 12,000 రూపాయలు ఇచ్చిండా ఇయ్యలేదా? మరి అది ఇస్తుర్రా? అందుకే కొత్తదేదో ఇస్తాడు అనుకుంటే ఉన్నదే ఊడ్చుకొని పోయింది. ఇవాళ ఉన్నాయన్ని మాయమైపోయినాయి. బతుకమ్మ చీర మాయం, అన్ని మాయమైపోయిన పరిస్థితి వచ్చింది. అందుకే తాండూరులోని 36 వార్డుల్లో నేను ఇక్కడ ఉన్న మా అన్నదమ్ములను, ఆడబిడ్డలను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తమ్ముడు రోహిత్ రెడ్డి మీకు అందుబాటులో ఉండే సోదరుడు, మీకు ఏ రోజు ఏ కష్టం వచ్చినా ఉరికొచ్చి మీకు అండగా నిలబడే నాయకుడు. రేపు నరసింహన్న కూడా అదే స్థాయిలో బ్రహ్మాండంగా మీకోసం గల్లీ గల్లీ తిరిగి మీకు ఎన్ని డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు బ్రహ్మాండంగా నిధులు అభివృద్ధి కోసం, రోడ్ల కోసం, మోరీల కోసం అన్నింటికి తీసుకొచ్చే సత్తా ఉన్న నాయకుడు. ఈ కాంగ్రెస్ దుకాణం ఇంకొక రెండేళ్లే, రెండేళ్ల తర్వాత ఖేల్ ఖతం, దుకాణం బంద్. 2 సాల్ బాద్ ఖేల్ ఖతం, దుకాణం బంద్. ఆ తర్వాత మూడేళ్ళు మళ్ళా మున్సిపాలిటీ మన బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటది. కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉంటారు, రోహిత్ రెడ్డి మీ నాయకుడిగా ఇక్కడ ఉంటాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇవాళ మున్సిపల్లో ఓటేస్తే ఎమ్మెల్యే చెప్తున్నట, ఏం చెప్తుండు? మాది అధికార పార్టీ అంటుండట. ఎన్ని రోజులు పోయి నీ అధికారము? ఇంకొక రెండేళ్లే కదా. రెండేళ్ల తర్వాత కరెంటు మళ్ళా కట్క బంద్ చేస్తే బంద్ అయిపోతుంది కరెంటు, మర్చిపోవద్దు. కరెంట్ అంటే యాదికి వచ్చింది, కరెంట్ అంటే యాదికి వచ్చింది. అరే ఆగురా భయ్, దండం పెట్టావు రోహిత్, అని చెప్పు, ఫుల్ పైసలు ఇస్తే మాకు. ఇప్పుడే కరెంట్ అంటే యాదికి వచ్చింది. ఇక్కడ కొంతమంది మన తాండూరులో ఏదైతే బండల వ్యాపారం చేస్తుంటారో ఆ సోదరులు వచ్చి కలిసినారు. వాళ్ళు చెప్తున్నారు, అన్నా మాది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు हमारी जो पत्थर की बिजनेस है माइनर मिनरल्स में थी, पर आज ये लोग उसको मेजर मिनरल में डाल दिए। इससे क्या हो गया? ఇంతకు ముందు 10,000 రూపాయలు కరెంట్ బిల్ వస్తుందట ఒక్కొక్క యూనిట్. ఇవాళ 90,000, 80,000, లక్ష రూపాయల బిల్లు వస్తుందట. అంటే ఇదే మన కాంగ్రెస్ తెచ్చిన మార్పు. గరీబోనికి రూపాయి ఇయ్యరు, పని చేసుకొని 10 మందికి ఉపాధించడానికి ఆయన కడుపు మీద కొడతారు. ఎవరికి లాభం జరిగింది రెండేళ్లలో? ఆలోచన చేయండి. మీకు మీ తాండూరులో కేసీఆర్ గారు ఆ నర్సింగ్ కళాశాల బిల్డింగ్ ను కొడంగల్ మెడికల్ కాలేజ్ బిల్డింగ్ అని చూపెట్టి, తాండూరులో ఉన్న బిల్డింగ్, రోహిత్ రెడ్డి తెచ్చిన బిల్డింగ్ ను తీసుకుపోయి కొడంగల్ మెడికల్ కాలేజ్ బిల్డింగ్ అని చెప్పి ఢిల్లీకి చెప్పుకొని మీ దగ్గర ఉన్న నర్సింగ్ కాలేజ్ ను తీసుకొని పోయింది. ఇదేనా ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పని? ఇంకా ఆ ముఖం లేనోడంట వచ్చి 1000 కోట్లు ఇస్తాడంట తాండూరు. అరే ఉన్న నర్సింగ్ కాలేజ్ ఎత్తుకపోయిన దొంగ నువ్వు. ఇక్కడికి వెళ్ళి ఉన్న నర్సింగ్ కాలేజ్, కేసీఆర్ ఇచ్చిన నర్సింగ్ కాలేజ్ తాండూరుకు ఎత్తుకొని పోయిన దొంగ నువ్వు. నువ్వు 1000 కోట్లు ఇస్తావా? నిజాయితీ ఉంటే రేవంత్ రెడ్డి, నేను చెప్తా ఉన్నా తాండూరు గడ్డ మీద నుంచి, నిజాయితీ ఉంటే రేపు 11 తారీఖు లోపల జీవో తీ, చెప్పు, తాండూరుకి ఇచ్చిన నర్సింగ్ కాలేజు తాండూరులో ఉంచుతా, కొడంగల్కు తీసుకపోను అని నిజాయితీ ఉంటే చెప్పు. అంతేగాని దొంగ మాటలు చెప్తే తాండూరులో నమ్మనికి ఎవరు లేరు. రోహిత్ రెడ్డి నాయకత్వంలో తాండూరు పట్టణంలో పెద్ద ఎత్తున గతంలో మరి రహదారులు కానీ, రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, ఇవన్నీ జంక్షన్లు కానీ అభివృద్ధి చేసుకున్నాం. ఇంటింటికి నల్లా నీళ్ళు ఇచ్చుకున్నాం. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక పరిస్థితి ఏందో తెలుసా? తాండూరులో బస్తీలలో 3 రోజుల నుంచి నీళ్ళు వస్తలేవట. ఇవాళ నేను వస్తున్నా అని చెప్పి ఇవాళ నీళ్ళు ఇచ్చి పెట్టినట మొదటిసారి 3 రోజుల తర్వాత. ఒక అట్లున్నది.
గట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ పరిపాలన. అందుకే దయచేసి ఆలోచన చేయండి. 36 వార్డులు ఉన్నాయి. మా ఆడపిల్లలు ముఖ్యంగా జాగ్రత్త వినాలి. ఇక కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పైసలు బాగున్నాయి. రేవంత్ రెడ్డి కథ మీకు తెలుసు. ఫుల్ డబ్బులు, ఫుల్ డబ్బులు సంపాదిస్తున్నాడు 2 ఏళ్ళకై. మనం గట్టిగా అడిగినాం అనుకో రేవంత్ రెడ్డి, ఏమైనా రేవంత్ రెడ్డి రైతు బంధు అంటివి కదా, 15,000 అంటివి కదా, ఎప్పుడు ఇస్తావంటే నీ లాగులో కొండలు ఇచ్చి పెడతాం. అరే మహిళలకు 2,500 ఇస్తా అంటివి కదా, ఎప్పుడు ఇస్తావు భయ్? మరి 100 రోజుల్లో ఇస్తా అంటివి కదా, ఎప్పుడు ఇస్తావు అంటే నీ గుడ్లు వీకి గోటీలు ఆడుతా అంటాడు. అరే తులం బంగారం ఎప్పుడు ఇస్తావు అయ్యే అంటే నీ మెడలో పేగులు వేసుకుంటా అంటాడు. నీ పేగులు తీసి పేగులు మెడలేసుకుంటాడు ఎవడన్నా ముఖ్యమంత్రి? వాడన్నా పోటీ కొట్టేటోడా ముఖ్యమంత్రి? నాకు అందుకే అంటున్నా, ఆయన పేరు కూడా అనుముల రేవంత్ రెడ్డి కాదు, లాగుల తొండల రెడ్డి. లేకపోతే ఇంతమందిని చూసినాం ముఖ్యమంత్రులు మనము. ఎన్టీ రామారావు గారిని చూసినాం, చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, రాజశేఖర రెడ్డి గారిని చూసినాం, రోసయ్య గారిని చూసినాం, అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి గారిని, తర్వాత కేసీఆర్ గారిని చూసినాం. ఏమన్నా ముఖ్యమంత్రి అంటే ఏదైనా పట్టణానికి వస్తే నాలుగు మంచి మాటలు చెప్తారు, మంచి పెద్ద మనిషి తరాలు మాట్లాడతారు. కానీ రేవంత్ రెడ్డి ఎట్లున్నాడు? తెల్లారు లేస్తే కేసీఆర్ గారిని బూతులు తిట్టాలి, మరి సాయంత్రం లోపల ఒక 1000 కోట్లు దోసుకోవాలి, ఇంట్లో వండుకోవాలి, అంతే తప్ప ఏం చేసినావు ఈ 2 ఏళ్ళు? ఈ మాట అడిగితే ఆయన కోపం వస్తుంది. ఏమనంటే కేసులు పెడతా అంటాడు. పెట్టుకో, ఎన్ని కేసులు పెట్టుకుంటావో భయపడేటోడు ఎవడు లేడు. కానీ ఒకటి మాత్రం పక్కా, నిన్ను వదిలిపెట్టాం. నీ 420 హామీలు అమలయ్యేదాకా, तुम्हारे 420 वादे जो है जब तक अमल नहीं करोगे रेवंत रेड्डी तब तक नहीं छोड़ोगे, नहीं छोड़ेंगे। हमारे बहनों के साथ आपने वादा किया था, कांग्रेस पार्टी ने, आपने कहा कि अगर शादी मुबारक के जरिए केसीआर साहब 1 लाख रुपया दे रहे हैं तो हम लोग उसके ऊपर से 1 तोला सोना आपको देंगे। मिला किसी को सोना? सोना छोड़ो, सोने नहीं दे रहा है, छोड़े रेवंत रेड्डी। सोना तो छोड़ो, गरीबों को सोने तक नहीं दे रहा, गरीबों की बस्तियां गिरा रहा, गरीबों की घर गिरा रहा, एक पैसे का काम भी 2 साल में आज तक नहीं किया। हमारे खवातीन बहनों के साथ वादा किया था कि आप बहनों को हर महीने आपको 2500 रुपया मिलेगा, मिला किसी को? ना रमजान का तोहफा देता है, ना हमारी रीत और रिवाज की इज्जत करता है, और बार बार बड़े भाई की जिक्र करता है, बार बार बड़े भाई। ऊपर राहुल बाबा है दिल्ली में, उन्होंने नादान है बेचारा। राहुल बाबा बोलते रहता ऊपर कि चौकीदार चोर है। चौकीदार कौन है? चौकीदार कौन है?
चौकीदार चोर है बोलता राहुल बाबा। रेवंत बाबा क्या बोलता मालूम आपको? नहीं, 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 चौकीदार चोर नहीं है, चौकीदार हमारे बड़े भाई है। उन्होंने बड़े भाई कहते मोदी, उन्होंने छोटे भाई कहते। ऊपर मोदी, यहाँ पे केड़ी। आप सोचो जरा, ऊपर मोदी, यहाँ पे केड़ी। इस वास्ते मैं बोल रहा हूँ, ये आदमी कांग्रेस का आदमी नहीं है, ये कभी भी जाके बीजेपी में डाइव मारने वाला आदमी है। इस पे भरोसा नको करो आप। मैं बार बार आपको याद दिला रहा हूँ, यहाँ पे जितने बहन और भाई हमारे, राहुल बाबा बोलते कि अदानी फ्रॉड है, रेवंत बाबा बोलते अदानी हमारे फ्रेंड है। आज देखिए आप बहरूपिये हरकत इनकी। इस वास्ते मैं बोल रहा हूँ बहनों, छह गारंटी बोले, 420 वादा करे हमारे माइनॉरिटी के लिए, उन्होंने माइनॉरिटी डिक्लेरेशन बोल के 4000 करोड़ का बजट बोल के आपको हथेली में जन्नत दिखा के वोट लिए। और आज आप एक बार सोचिए, गौर करिए, 2 साल में क्या हासिल हुआ अपने को, तांडूर की क्या हालत है 2 साल में, आप गौर करिए। इसलिए 11 तारीख के दिन 36 हमारे वार्ड तांडूर में जो है कार के निशान पे वोट देके अच्छी तादाद से हर काउंसिलर को जिताइए। अगर केसीआर साहब को वापस लाना है तो कार के निशान पे वोट डाल के हमारे गरीबों के मसीहा केसीआर साहब को वापस लाना है। और फिर एक बार ये खुशहाली, जो भाईचारा, जो अमन केसीआर साहब के हुकूमत में देखने को मिली, हमारे मुसलमान भाइयों को, बहनों को और हमारे हिंदू और क्रिश्चियन भाई बहनों को फिर एक बार वो मौका एक और बार मिलेगा। ఆఖరికి నేను ఒక్కటే చెప్పి ముగిస్తా. నేను నిన్న నిజామాబాద్ పోయినా అని చెప్పినా కదా, అక్కడ నాకు కలిసిన ఒక పంతులు గారు చెప్పిండు, తాండూరులో చెప్పమన్నాడు. ఇది ఒకటి మంచి జాగ్రత్త వినాలి మీరు. 11 తారీఖు నాడు ఎలక్షన్లల్లా, ముఖ్యంగా ఆడపిల్లలు జాగ్రత్త వినాలి. 11 తారీఖు నాడు ఎలక్షన్లల్లా కారు గుర్తు దిక్కు కాకుండా ఇంకా ఏ గుర్తు దిక్కు చూసినా కళ్ళు పోతాయట, నాకైతే తెలియదు తర్వాత. మళ్ళా కళ్ళు పోతే ఇదివరకు కంటి వెలుగు ఉండే, ఇప్పుడు అది కూడా లేదు. ఇదివరకు కంటి వెలుగు స్కీమ్ ఉండే, కేసీఆర్ సార్ పెట్టింది, ఇప్పుడు అది కూడా లేదు. కాబట్టి జర పైలం. మళ్ళా తర్వాత అన్న నా కళ్ళు పోయినాయి అంటే నాకైతే తెలియదు, నేనైతే చెప్పినా రోహిత్ నాలుగు మీరు తర్వాత నాకైతే తెలియదు. అందుకే అంటున్నా, ఆలోచించుండ్రి. ఒక్క తప్పు ఓటు శిక్ష 5 ఏళ్ళు. 2 ఏళ్ల కింద తాండూరులో తప్పు జరిగింది, మోసం జరిగింది, కాంగ్రెస్ మోసంతోని మోసపోయినాం. మళ్ళొక్కసారి మోసపోవద్దు. వాళ్ళు 1000 రూపాయలు ఇస్తారు, 2000 ఇస్తారు, మంచిగా తీసుకోండి, లోపల పెట్టుకోండి పైసలు మంచిగా. 2000 ఇస్తే 5000 అడుగుర్రి, 5000 ఇస్తే 10,000 అడుగుర్రి. మీరు అడుగుర్రి మంచిగా. ఏం అడగాలి తెలుసా? 5000 రూపాయలు ఇచ్చిందనుకో, మీరేమనాలి? అవు బిడ్డ, 5000 ఇచ్చినావు, మరి మిగతా లక్ష ఎప్పుడు ఇస్తావురా బిడ్డ అని అడగాలి. అగో మిగతా లక్ష ఎక్కడ దాకా, నేనేమన్నా బాకున్నానా నీకు అంటాడు. అవు బిడ్డ బాకున్నావు కదా, 24 నెలలు అయిపోయింది, నెలకు 2500 అన్నావు, మరి 1,05,000 రూపాయలు రావాలి కదా నాకు, 5000 ఇచ్చినావు, మిగిలిన లక్ష ఎవడిస్తాడురా? నువ్వు ఇస్తావా? రేవంత్ రెడ్డి ఇస్తాడా? వాని అయ్య ఇస్తాడా? ఎవడిస్తాడు? ఎప్పుడు ఇస్తావు అని నిలదీసి అడగండి. మీరు ఆ పైసలు మంచిగా పెట్టుకోండి. కానీ కాంగ్రెస్ వాళ్ళు చాలా హుషారుగా ఏం చేస్తారు ఎందుకైనా పైసలు ఇస్తారు, దేవుని పటం ముంగట పెడతారు, పెట్టి ప్రమాణం చేయమంటారు. మీరు కూడా ఏం చేయాలి?
చేయి చాపంటే చేయి చాపాలి మంచిగా. చేయి చాపి మంచిగా కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకొని లోపల వాడు బయటికి ప్రమాణం చేయమంటే చేయాలి, లోపల మాత్రం తుప్పాలు, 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 తుప్పాలు అనాలి. అప్పుడు ఏం కాదు. మోసాన్ని మోసంతోనే జయించాలి. కాంగ్రెస్ వాడు 5,000 ఇస్తే 10,000 అడగాలి. ఇంకా మిగిలిన పైసలు ఎప్పుడు ఇస్తావని నిలదీయాలి. వాడు పైసలు ఇచ్చిండు కదా అని చెప్పి ఆగం కావద్దు. వాడు చాలా బాకీ ఉన్నాడు మీకు, అది మర్చిపోవద్దు. ఆరు గ్యారంటీల పేరు మీద మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పేందుకు మళ్ళా మూడేళ్ల దాకా మోక దొరకది. తాండూరులో కర్రు కాల్చి వాత పెట్టండి. 36కి 36 వార్డుల్లో కారు రయ్యమని ఉరకాలే. తాండూరు బల్దియా మీద మరి బ్రహ్మాండంగా గులాబీ జెండా ఎగరాలి. ఎగురుతుందా? కారు గుర్తు కొట్టేసి ఒకసారి పిడికిలి లేవట్టండి. రెండు పిడికిలు లేవట్టాలా? మీరు వాళ్ళు మామూలు కాదా? అరే మామూలు కాదా మీరు? రెండు పిడికిళ్ళు. మొండి చేయి చాలా డేంజర్. పిడికిలి, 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 ముట్టి, ముట్టి. बहन हमारे, मुट्ठी, मुट्ठी. జై తెలంగాణ. రేవంత్ రెడ్డి వినబడాలి కొడంగల్ దాకా. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. Thank you. జై తెలంగాణ. మళ్ళీ గెలిచినాక మళ్ళీ జులూస్కు పిలువురి, ఆ రోజు కలుసుకుందాం. Thank you.